ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. S T U T S, the State Teachers Union Telangana State తరపున తృతీయ కార్యవర్గ సమావేశ తీర్మానాలను ఒకసారి మనం చూద్దాం. పిఆర్సీ నివేదికను కమిటీ నుండి ప్రభుత్వం వెంటనే తెప్పించుకొని అమలు చేయాలి. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలి. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేయాలి. ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న అన్ని రకాల బిల్లులను చెల్లించాలి. ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒకటి ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం పోస్టులను మంజూరు చేసి బీఎడ్ మరియు డిఎడ్ ఎస్జిటిలకు పదోన్నతులు కల్పించాలి. గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో భాషా పండితులు, పీఈటీల ఉన్నతీకరణ చేపట్టాలి. సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కరించి ఎంఈఓ, డిప్యూటీ ఈఓ, డైట్ మరియు జేఎల్ పదోన్నతులను కల్పించాలి. ఉర్దూ మాధ్యమంలో ఎస్సీ, ఎస్టీ రోస్టర్ పాయింట్ల యందు పోస్టులను డీ రిజర్వేషన్ చేసి ఓపెన్ కేటగిరీగా మార్చాలి. మూడు వందల తొంభై ఎనిమిది స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయాలి. మూడు వందల పదిహేడు జీవో పరిష్కారం దిశగా క్యాబినెట్ కమిటీ పనిచేస్తుంది. అయితే సాధ్యమైనంత తొందరగా ఉపాధ్యాయులను వారి సొంత జిల్లాలకు కేటాయించాలి. జీవో అరవై ఏడు ప్రకారం నెలవారీ పదోన్నతులు ప్రతి సంవత్సరం వేసవిలో బదిలీలు చేపట్టాలి. మోడల్ స్కూల్ టీచర్స్కి జీరో వన్ జీరో కింద ట్రెజరీల ద్వారా వేతనాలు చెల్లించాలి. వారి బదిలీలు, పదోన్నతులపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలి. డిఎస్సి ద్వారా ఎస్జిటిల నియామకం అయిన వెంటనే బదిలీలు అయినటువంటి ఎస్జిటి ఉపాధ్యాయులను రిలీవ్ చేయాలి. అవసరమైన చోట విద్యా వాలంటీర్ నియమించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న ప్రిన్సిపల్ పోస్టులకు పదోన్నతులు కల్పించాలి. ఎస్జిటిలకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించాలి. ఎయిడెడ్ ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలి. కారుణ్య నియామకాలు కల్పించాలి. హెల్త్ కార్డులు జారీ చేయాలి. జీరో వన్ జీరో హెడ్ కింద ట్రెజరీల ద్వారా వేతనాలు చెల్లించాలి. బదిలీలు, పదోన్నతుల్లో దొర్లినటువంటి వివిధ తప్పిదాలకు సంబంధించిన అప్పీల్స్ని పరిష్కరించాలి. రాష్ట్రంలో ఉన్న కొన్ని అప్గ్రేడెడ్ హై స్కూళ్ళలో జిహెచ్ఎం పోస్టులు మంజూరు చేయాలి. కేజీబీవీలలో పనిచేస్తున్నటువంటి సిఆర్టీస్, పీజీసీఆర్టీస్లకు అన్ని రకాల సెలవులు మంజూరు చేస్తూ మినిమం టైం స్కేల్ను వర్తింపజేయాలి. ఉపాధ్యాయులకు మెరుగైన హెల్త్ కార్డులను అందించాలి. సర్వశిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులు కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి ఎస్టీయూటీఎస్ అధ్యక్షులు పర్వతరెడ్డి, అలాగే ప్రధాన కార్యదర్శి సదానందం గౌడ్ ఈ విధంగా వారు తీర్మానాలు చేయడం జరిగింది.